పత్రికా విలేకరు ఖాజాబాయి ఆర్థిక వనరుల మీద దాడి అనేది అక్షరం మీద దాడిగానే భావిస్తాం మేము. ఈరోజు ప్రజాస్వామ్యంలో పత్రికలు ప్రజలకు ఏ విధంగా అందుబాటులో ఉన్నాయి మనం అందరం చూస్తూ ఉన్నాం. విజ్ఞానాన్ని కానీ, రాజకీయ రంగంలో కానీ ప్రతిదీ కూడా ఈరోజు పత్రికల మీద, ఈ జర్నలిజం మీద ఆధారపడి చాలా సంస్థలు పనిచేస్తూ ఉన్నాయి. వాళ్ళను ఏదో ఇటువంటి ఆర్థిక వనరులకు దెబ్బతీస్తే వాళ్ళు నిజాలు రాయకుండా అవుతారనేది భ్రమలో ఉన్నారు వాళ్ళు ఎవరో. మేము క్లియర్గా చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ తరఫున ఇటువంటి దాడిని మేము ఖచ్చితంగా ప్రజాస్వామ్యం మీద దాడిగానే భావిస్తాము. ఇటువంటి మరొకసారి ఇట్లా రిపీట్ అయితే మాత్రం కాంగ్రెస్ పార్టీ ప్రతి విలేకరికి అండగా ఉంటది. ఎవరైతే ఆ దాడికి పాల్పడిన వాళ్ళు ఎవరున్నారో ఇమ్మీడియట్ గా పోలీసులు కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, ఇమ్మీడియట్ గా ఎంక్వైరీ చేయాలి. మేము ఏమంటాం, మా ఎమ్మెల్యే గారి ద్వారా కూడా మేము ఏమంటాం, ఏసీపీ గారికి కానీ సిఐ గారికి కానీ ప్రెషర్ పెడతాము. ఇమ్మీడియట్ గా ఆ దాడి ఎవరు చేశారో వాళ్ళ ఖచ్చితంగా శిక్ష పడాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. అదేవిధంగా అక్షరం మీద మరొకసారి దాడి జరిగితే మాత్రం కాంగ్రెస్ పార్టీ ఊరుకోదు. గతంలో కూడా ఇంతకుముందు మహా న్యూస్ కానీ, తీన్మార్ మల్లన్న క్యూ న్యూస్ కానీ, ఈ రోజు ఖాజాబాయి హలో షాద్ నగర్, మా ఖాజాబాయి ఏ పత్రికలో పనిచేస్తాడో షాద్ నగర్ నియోజకవర్గంలో, ఈ రంగారెడ్డి జిల్లాల, ఉమ్మడి పాలమూరు జిల్లాలో తెలియదు. హలో షాద్ నగర్ అంటే ఒక బ్రాండ్. ఈ రోజు ప్రతి క్షణం అనుక్షణం అరే హలో షాద్ నగర్ లో నన్ను కూడా చేర్పించని ఎంతో మంది నాయకులు అడుగుతుంటారు. అన్న ప్లీజ్ అన్న, ఖాజాబాయికి మీకు దగ్గర ఉంటాడు కదా, చేర్పించండి హలో షాద్ నగర్ గ్రూప్ లో మమ్మల్ని కూడా మెంబర్ చేయండి అడుగుతా ఉన్నారు. అంటే అక్కడ ఏం జరుగుతున్నదంటే కొంతమంది ఓర్వలేక ఖాజాబాయిని ఏ విధంగా అయితే తక్కువ చేసి చూపించాలి సమాజంలో, ఆయన తక్కువ చేసి చూపించాలంటే ఆయన డైరెక్ట్ యుద్ధం చేయడానికే వాళ్ళకు చేతన అయితే లేదు. ఇండైరెక్ట్ గా ఆర్థిక వనరుల మీద దెబ్బతీస్తే మా దగ్గరకు వస్తారేమో అని కుయుక్తులు పంచుతున్నారు. కానీ అవన్నీ మానుకోండి. మరొకసారి ఏ జర్నలిజం మీద దాడి జరిగితే మేము తీవ్రంగా ఖండిస్తాం, వాళ్లకు ఎల్లవెల్లలా అండ ఉంటామని చెప్తూ జై హింద్.